సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నాగార్జున సాగర్ ప్రాజెక్టు గేట్లు తెరుచుకున్నాయి. ప్రాజెక్టు నిండుకుండలా మారటంతో సోమవారం అధికారులు 6 గేట్లు ఓపెన్ చేశారు. 6 గేట్లను 5 అడుగుల మేర ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. ఒక్కో గేట్ నుంచి 5 నుంచి 10,000 క్యూసెక్కుల నీటిని విడుదలవుతున్నాయి. శ్రీశైలం నుంచి వచ్చే వరద అంచనా వేసుకుని గేట్ల సంఖ్య పెంచే అవకాశం ఉంది. కృష్ణా పరివాహక ప్రాంత ప్రజలను సైరన్ వేసి అధికారులు అప్రమత్తం చేశారు. శ్రీశైలం నుంచి సాగర్లోకి వరద పోటెత్తుతోంది. నాగార్జున సాగర్ గరిష్ట నీటి మట్టం 590 అడుగులు కాగా ఇప్పటికే 580 అడుగుల వరకు చేరుకుంది. ఆదివారం సాయంత్రం 6 గంటలకు నాగార్జున సాగర్లోకి 3,22,817 క్యూసెక్కుల నీరు చేరుతూ ఉండగా కుడి ఎడమ కాలువల ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేస్తూ 37,873 క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టులో నీటి నిల్వ 576.1 అడుగుల్లో 271.9 టీఎంసీలకు చేరుకుంది. ప్రాజెక్టు పూర్తి నీటి నిల్వ 312.05 టీఎంసీలు కాగా మరో 41 టీఎంసీలు చేరితే సాగర్ పూర్తిగా నిండిపోతుంది.
మనకు వస్తున్న ఫ్లడ్ని అబ్జర్వ్ చేసి గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంది. ఆనరబుల్ మినిస్టర్ గారు, ఇరిగేషన్ మినిస్టర్ గారు, R&B minister గారు, మిగిలిన ప్రజాప్రతినిధులు అందరూ, ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్ అందరూ వచ్చి ఘనంగా ఎడమ కాలువకి నీళ్లు ఇవ్వడం జరిగింది. ఇది 2 సంవత్సరాల తర్వాత ఆనందోత్సాహాల్లో మన రైతులందరూ ఉన్నారు. ఈ ఫ్లడ్ చూసి 590 అడుగులు చేరే ఉద్దేశం ఉందని చెప్పి నిన్ననే మాకు మినిస్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. చెరువులు నింపాల్సిన అవసరం ఉందని చెప్పేసి వారి ఆదేశాల మేరకు 7,000 క్యూసెక్లు వదిలిపెట్టాము మేము. పెద్ద దేవులపల్లి దగ్గర ఇప్పుడు 7,000 వెళ్తుంది. అన్ని చెరువులు అప్ టు పాలేరు పూర్తిగా నింపాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా చర్యలు తీసుకుంటున్నాం. మినిస్టర్ గారు, మా ఈఎన్సీ గారి ఆదేశాల ప్రకారం ముందర ఆ విధంగా ఈ నీరు వృధా కాకుండా ఉండాలని ఫస్ట్ స్టెప్ అది తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఈ విధంగా ఫ్లడ్ కంటిన్యూగా రావడం వలన దీన్ని మేము ప్రోటోకాల్ ప్రకారం ఆపరేట్ చేయాలి కాబట్టి వస్తున్న ఫ్లడ్ని అబ్జర్వ్ చేసి ఈ రోజు గేట్లను స్పిల్ చేయాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి 1 లక్ష నుంచి 2 లక్షల క్యూసెక్ల మధ్యన మనం కిందకి పంపించాల్సిన అవసరం ఉంది.